హలో అండి, welcome back to Satyavathi's kitchen and craft. నేను మీ రూపా. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తిమీర వడలండి. ఇవి నార్త్ సైడ్ చాలా ఫేమస్గా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మా ముంబైలో కూడా బాగా ఎక్కువగా చేసుకొని తింటారండి. ఇవి ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో నేను ఇక్కడ ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటర్ లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ఫ్రెష్ కొత్తిమీర అయితే చాలా బాగుంటుంది. దీనికి ఒక కట్ట కొత్తిమీరకి నేను 1 బౌల్ బేసన్ వేసుకుంటున్నాను, శనగపిండి. అలాగే పావు కప్పు 1/4 రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నాను, బియ్యం పిండి వేసుకుంటున్నానండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం, పచ్చిమిర్చి, లసూన్ అండి, పచ్చిమిర్చి చిన్నులపై పేస్ట్, కొద్దిగా పసుపు, జీలకర్ర, నువ్వులండి, తెల్ల నువ్వులు వేసుకొని అవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనకి కొత్తిమీరలో, ఫ్రెష్ కొత్తిమీరలో అయితే మనకి వాటర్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ బాగా కలుపుకునేటప్పుడు కొంచెం కొత్తిమీరకి అంతా కలిసిపోతుంది. ఇంకొంచెం వాటర్ కావాలంటే కొద్ది కొద్దిగా వేసుకొని మనం చపాతీ పిండి ముద్ద ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. దీనికి ఎప్పుడైనా సరే ఫ్రెష్ కొత్తిమీర అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వీడియోను లాస్ట్ వరకు చూసి ఎలా వచ్చిందో మీకు నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా చపాతీ పిండిలా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు ఆయిల్, కొంచెం అయితే సరిపోతుంది. దీన్ని 2 బాల్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా వాటర్ వేసుకొని చిన్న ప్లేట్ పెట్టుకున్నాను. అలాగే స్టీమ్ చేసుకోవడం కోసం హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకొని స్టీమ్ చేసుకోవడానికి పెట్టుకుంటున్నాను. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్ కూడా యూస్ చేయొచ్చు. ఇలా చేతికి ఆయిల్ పెట్టుకొని ఇలా ముద్దల్ని పొడవుగా చేసుకొని పెట్టుకోవాలండి. స్టీమ్ చేసుకోవాలి. బాయిల్ వచ్చిన తర్వాత ఈ విధంగా ప్లేట్ పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలండి. 10 to 15 minutes, 10 నుంచి 15 నిమిషాల దాకా మనం స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ అయిపోయిన తర్వాత మూత తీసి వీటిని చల్లగా అయిన తర్వాత కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ అయిన వాటిని మనం డైరెక్ట్గా తినేయచ్చు, చాలా బాగుంటాయి. లేదు అంటే మనం షాలో ఫ్రై కానీ డీప్ ఫ్రై కానీ చేసుకొని కూడా తినచ్చు. వేడి మీద కట్ చేసినట్లయితే విరిగిపోతుందండి. చూసుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే అన్నిటినీ కట్ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి కోసం ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అనేవి వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని మనం ఇలా డీప్ ఫ్రై చేసేవి వేసుకోవాలండి. లేదు అంటే మనకి ఆయిల్ పైకి వచ్చి చేతులు కాలే అవకాశం ఉంటుంది. చూసుకొని వేసుకోండి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని పెంచుకున్నట్లయితే బాగుంటుంది. ఈ విధంగా బబుల్స్ అనేవి కొంచెం తగ్గిన తర్వాత సెకండ్ వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు నేను మీకు డీప్ బాగా బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఒకటి, అలాగే కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా ఒకటి నేను చూపిస్తానండి. వేయించి ఎలా ఉంటాయో. క్రిస్పీగా కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా ఉంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మనలాంటి వాళ్ళ కోసం కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటాయి. సో రెండు విధాలుగా నేను మీకు చూపిస్తాను. వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ అయిన వంటకాల కోసం Satyavathi's kitchen and craftని subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు సెకండ్ వాయి కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం సాఫ్ట్గా తీసేసుకుందాం. నేను ఇప్పుడు ఇవి కొంచెం సాఫ్ట్గానే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, వేగనివ్వట్లేదు ఎక్కువగా, కొంచెం లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు మనం ప్లేట్ డిష్ అవుట్ చేసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగున్నాయో, కొన్ని క్రిస్పీగా కొన్ని గ్రీన్ గ్రీన్గా చాలా బాగున్నాయి కదా. ఇది దేంతో అయినా టమాటో కెచప్తో కానీ ఏ కెచప్తో అయినా తినచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.